KSAT second rank holder Tulasi Garikapati Lasya, Sindhu English Medium School. N Likhitha, Sriram Olympiad High School. Chandrika Reddy, Manabala Bharati High School. CHR Narayana English Medium School. Venkata Gems English Medium School. Third rank holders K Yasmin, Sri Pragathi Vidyaniketan, Himalaya High School. Sri Venkatavarshini, Mercy English Medium School. Fifth class first rank holder B Yasmin, Sri Chaitanya High School. First, second, third. Harikrishna, Andhra High School. Sai Yogesh, Nimve English Medium School. Neelam Raju Nagasri, Sri Sri English Medium School. Bhanu
Rural school Katuri వారు బంగారు కానుక. మీరు ఎప్పుడు ఇలాగే రావాలి, ఇదే మా ఈ అభ్యాస్ అకాడమీ కోరిక.
Karthikeya Reddy, Vignan English Medium School. Himasri, Mahanti Kaumudi English Medium School. Tejas Sai, Saint Anne's English Medium School. Sheikh Sania, Green Valley High School. Karthik, Shantiniketan High School. Basha Sheikh, English Medium High School. Medium School. Sai Sri Saraswati Vidya Mandir School. Jaswantika, Sri Sai Balaji High School.
నేను గుంటూరుకి వచ్చాను, పిల్లలకు అవార్డు ఇస్తుంటే గుంటూరు
KSAT toppers from 7th class.
Okay. మధ్యలో వస్తాను, నుంచో అక్కడ లక్ష్మణరావు గారి దగ్గర నుంచో నుంచో.
Next.
To school special categories Jupiter High School, Abdul Latif Saraswati Vidyaniketan School, CH Lakshmi Mounika Modern English Medium School, Yuvantika Saint Mary High School.
తీయాలనుకునే వాళ్ళు ముందు లైన్లో అందరూ కూడా విఐపీస్ ఉన్నారు. మీరందరూ ఫొటోస్కి వాళ్ళకి అడ్డం అవుతున్నారు. వస్తే ఈ వెల్ లోపలికి వచ్చి తీసుకోండి, అక్కడ ఉండి వద్దు దయచేసి ప్లీజ్. ఈ వెల్ లోపలికి వచ్చి తీసుకోండి. ఓన్లీ మీడియా అఫీషియల్ ఏదైతే YouTube ఛానల్ వెళ్తుందో వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళు ఈ వెల్లోకి వచ్చి తీసుకోండి. అక్కడ కూర్చున్న డిగ్నేటరీస్కి ఇబ్బందిగా ఉంది. నేను వీడియోలో పెట్టాను, మెసేజ్లో.
మీద సరిత గారు డీసీపీగా పనిచేస్తున్నారు. గుంటూరు నగరానికి చిరపరిచితులు సరిత గారు, మంచి పోలీస్ ఆఫీసర్ ఆవిడ. అలాగే నాకు అత్యంత మిత్రులు తులసి విష్ణుప్రసాద్ గారు, కాటూరి వెంకటేశ్వరరావు, శ్రీహరికోటలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్న గోపికృష్ణ గారు, ఫణిపవన్ శాస్త్రి CEO of ఈ అభ్యాస్ అకాడమీ. అతను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. పూర్వాశ్రమంలో నా దగ్గర ఆయన కోచింగ్ తీసుకోవటం, చదువుకోవటం కూడా జరిగింది. ఫణిపవన్ శాస్త్రి ఈ నగరంలోనే ఆయన ఒక మంచి విద్యార్థిగా, మంచి అధ్యాపకుడిగా తీర్చిదిద్దబడ్డాడు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన సేవలు విస్తరించి రెండు మూడు విషయాలు నేను ప్రస్తావన చేస్తాను. మొదటి, ప్రైవేట్ స్కూల్స్ లేవు, కార్పొరేట్ స్కూల్స్ లేవు, మొత్తం ప్రభుత్వ పాఠశాలలు. ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలు, ఉమ్మడి రాష్ట్రంలో పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలలు, Zilla Parishad schools, municipal schools, aided స్కూల్స్లో చదివిన వాళ్ళు. ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్స్ కూడా చాలామంది వాటిల్లోనే చదివి ఉంటారు. కానీ ఒక 30 ఏళ్ల క్రితం నుంచి ప్రపంచంలో గ్లోబలైజేషన్ అనే ప్రాసెస్ స్టార్ట్ అయింది. మనం తెలుగులో ప్రపంచీకరణ అని వాడుతున్నాం. ప్రపంచీకరణ ఆకాంక్షలను పెంచింది, అవకాశాలను పెంచింది. నా చిన్నతనంలో మా మాస్టర్ ఎవరైనా నువ్వేమవుతావురా అంటే సాఫ్ట్వేర్ రంగానికి వెళ్తా, లేకపోతే అమెరికా వెళ్తా, ఆస్ట్రేలియా వెళ్తా, కెనడా వెళ్తా, లేకపోతే నేను ఐఏఎస్ అవుతా, ఐపీఎస్ అవుతా. ఆకాంక్షలు పెరిగినాయి. ఈ ఆకాంక్షలు నెరవేరాలంటే జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలు ఇంగ్లీష్ మీడియంలో చదవాలనే ఆకాంక్ష పెరిగింది. ప్రైవేట్ పాఠశాలలు పెద్ద సంఖ్యలో వచ్చింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాలల్లో 66 లక్షల మంది పిల్లలు చదువుతున్నారు. 66 lakhs latest statistics.
ఈ 66 లక్షల మందిలో 33,90,000 మంది ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు, 33 లక్షలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు. అంటే 50-50 జరుగుతూ ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రైవేట్ స్కూల్స్ కూడా వేల సంఖ్యలో వచ్చేసినాయి. ముఖ్యంగా ఇందులో కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు మినహాయిస్తే బడ్జెట్ స్కూళ్ళు, చిన్న చిన్న స్కూళ్ళు, భార్యాభర్తలు పెట్టుకున్న స్కూళ్ళు, 500 600 పిల్లలు ఉన్న స్కూళ్ళు చాలా ఉన్నాయి. వాటికి అనేక సమస్యలు కూడా ఉన్నాయి. అన్నీ ఇక్కడ ప్రస్తావన చేయదలుచుకోలేదు. రెండో విషయం నేను చెప్పదలుచుకుంది, ఇవాళ పిల్లల ఆకాంక్షల్లో భాగంగా ఆంధ్రదేశంలో తల్లిదండ్రులు అందరి కోరిక ఒకటే, మా పిల్లోడు ఐఐటి అవ్వాలి, మా పిల్లోడు నీట్ ఎగ్జామ్ రాయాలి. ఈ రెండే కోరికలు కనపడతాయి. దీనికోసం ఒక విచ్చలవిడి పోటీ, ఆ పిల్లవాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయా అనే ఆలోచన కూడా లేదు. ఈ భూమి మీద ఏ ఇద్దరు పిల్లల యొక్క ఇంటెలిజెన్స్ కోషెంట్ ఒకలాగా ఉండదు, మన అందరికీ తెలిసిన విషయం. ఒకే ఇంటిలో పుట్టిన కవల పిల్లలు కూడా వాళ్ళ అభిరుచులు, వాళ్ళ ఆలోచనలు ఒకలాగా ఉండవు, మనకు తెలుసు. అందరూ ఐఐటి అవ్వాలని లేదు. ఇవాళ భారతదేశంలో 24 ఐఐటీలు ఉన్నాయి, 34 ఎన్ఐటీలు ఉన్నాయి. ఇతర అవకాశాలు, అనేక అవకాశాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. ఉదాహరణకి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత పిల్లలు చాలామంది క్లాట్ రాస్తే 5 ఏళ్ళు లా చదువుకోవచ్చు. పెద్ద పెద్ద నేషనల్ యూనివర్సిటీస్ వచ్చినాయి లా.
సివిల్స్కి సంబంధించింది అన్నారు. అభ్యాస్ భారతిలో ఎవ్రీ మంత్ మీ ఆర్టికల్ ఇవ్వండి మేడం. మొత్తం 1.5 లక్షల మంది పిల్లల దగ్గరికి పంపిస్తాము. సమాజానికి ఉపయోగపడే ప్రతి పనికి ఈ అభ్యాస్ అకాడమీ సిద్ధంగా ఉంటుంది. ధన్యవాదాలు.
అలాగే సువర్ణ గారు అతిథుల యొక్క అమృత హస్తాలతోటి చక్కని ఆరోగ్యకరమైన వాతావరణంలో విద్యని అభ్యసింపజేయాలని సూచన చేశారు. కాటూరి వెంకటేశ్వరరావు గారు, కాటూరి స్కూల్, అలాగే సరితా మేడం గారు, ఫణిపవన్, సువర్ణ గారు అందరూ కలిసి చక్కని సత్కారాన్ని ఇస్రో శాస్త్రవేత్త గారు అందరూ కలిసి ఫణిపవన్ గారికి అవార్డ్స్ ఇవ్వడానికి పేరు చదవలసిందిగా శర్వాణి మేడం గారిని కోరుతున్నాను.
ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ కిందే చాలా మనం వాడే సంతూర్ కానీ ఇవన్నీ సోపులు కూడా ఒకే కంపెనీ నుంచి వస్తాయి. ఇలా గ్రూపింగ్ చేసి ఐటీసీ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఏంటి ఇవన్నీ కూడా 6th to 10th grade ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎస్పెషల్లీ 8th నుంచి 9th grade దగ్గరికి వెళ్ళిన తర్వాత సిఈఓలు ఎవరున్నారు, హెడ్ క్వార్టర్స్ ఎవరున్నారు అనేటువంటివి కరికులంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ అప్డేట్ అవుతున్నటువంటి మెటీరియల్లో ట్యాగ్ లైన్ అంటే ప్రతి సంస్థకి కూడా ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది. మనం తీసుకున్నట్లయితే నవరత్న సంస్థలు ఉన్నాయి భారతదేశానికి సంబంధించినటువంటి బేల్ కానీ, మనకున్నటువంటి ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఈసీ కానీ, వీటన్నిటికీ కింద ట్యాగ్ లైన్స్ ఉంటాయి. ఆ ట్యాగ్ లైన్స్ అనేటువంటివి ఈ ఏడు ఒక కరికులంగా ఇవ్వడం జరుగుతుంది. ఇలా బిజినెస్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఒక పుస్తకం, దానికి సంబంధించిన ఒక ఎగ్జాము ఇక్కడి నుంచి నేను అడుగుతున్నా, ఈ అభ్యాస్ తప్ప ఇంకెవరు మార్కెట్లో లేరు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇస్తున్నాం and people are very greatly enjoying that, బాగా ఆనందిస్తున్నారు. అండ్ ఆ లోగో రికగ్నిషన్ అనేటువంటి జరుగుతుంది, వాళ్ళల్లో ఆ యొక్క తృష్ణ అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. తప్పకుండా సార్ ఇంకొక 5 ఏళ్లలో మీరు అడిగిన వాళ్ళందరూ ఈ అభ్యాస వేదిక మీదకి అతిథులుగా వచ్చేస్తారు అండ్ రావాలని కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మనము నెక్స్ట్ కేటగిరీలోకి వెళ్దాము.
From Big English Medium School, Jangareddygudem, Eluru. I would like to ask a question for you, ma'am. My question is, what are the most of rewarding aspects as per your job as a DCP?
Not eligible for this SIM అంటుంది.
నేను పోలీస్ దానికి రివార్డింగ్ ఆస్పెక్ట్స్ ఏది నన్ను మోటివేట్ చేస్తుంది, నాకు రివార్డ్గా అనిపిస్తుంది అని అడిగారు. To work as a police officer is when justice is ensured to a needy person. ఎవరైతే క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మొదటి మెట్టుగా ఉంటుంది. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అది సివిల్ వివాదమా, క్రిమినల్ వివాదమా, లేకపోతే పర్సనల్ ప్రాబ్లమా, ఫ్యామిలీ ప్రాబ్లమా, ఏ ఇష్యూ అయినా సరే మొదటగా గుర్తొచ్చేది పోలీస్ వారికి. సో పోలీస్ వారి నోటీస్కి వచ్చినటువంటి ఇష్యూని మనకి వీలైనంత చట్టబద్ధంగా వాళ్ళకి న్యాయం చేయడానికి అవకాశం ఇచ్చేవన్నీ సంఘటనలు కూడా చాలా రివార్డింగ్ ఆస్పెక్ట్స్గా ఉంటాయి. In addition to it, being a police officer, that too lady police officer, men in uniform అనగానే అందరికీ ఇష్టం ఉంటుంది. అందున లేడీ ఇన్ యూనిఫామ్ అనగానే ఇంకా చాలామందికి క్రేజ్గా ఉంటుంది. చాలామంది పిల్లల్లో ఒక మోటివేషన్ ఉంటుంది, నేను కూడా అట్లానే ఉండాలి అని చెప్పి. అలా ఎంతోమంది స్టూడెంట్స్కి నేను ఇలా అవ్వాలి అనేటటువంటి మోటివేషన్, ఆ స్ఫూర్తి నింపడం నాకు చాలా రివార్డింగ్గా అనిపించినటువంటి అంశం. In my 15 years of police journey, I have seen several people who told that, madam మీరు మా స్కూల్కి వచ్చి మాట్లాడారు, ఇప్పుడు నేను డాక్టర్ని అయ్యాను, ఇంజనీర్ని అయ్యాను, నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను, మీరు లాంగ్ బ్యాక్ ఒక 10 ఇయర్స్ క్రితం మాతో మాట్లాడారు, మీ చేతుల మీదుగా మేము అవార్డు తీసుకున్నాము అని చెప్పడం చాలా ఆనందంగా ఉంటుంది. ఇవే కాకుండా కొంతమంది they share many of the instances which they cannot share with their family members. Suicidal tendencies తోటి ఇంకా 2-3 రోజుల్లో నేను బ్రతకడం వేస్ట్ అనుకున్నటువంటి వాళ్ళు కూడా పోలీస్ వారిని సంప్రదించడం, తద్వారా మా నోటీస్కి రావడం, వాళ్ళతోటి చట్టబద్ధంగా ఏం సొల్యూషన్ ఇవ్వాలో అది ఇవ్వడం, దాన్ని ఎంపతైజ్ అవ్వడమే కాకుండా లీగల్ సొల్యూషన్స్ ఇవ్వడం, వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపడం, తద్వారా ఆ సూసైడల్ టెండెన్సీస్ అన్ని స్టాప్ చేసుకుని మళ్ళీ సమాజానికి ఒక రోల్ మోడల్గా వాళ్ళు వెళ్ళడం, ఇట్లాంటి సంఘటనలన్నీ they are very rewarding to me as a police officer.
ధన్యవాదాలు. ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పేరులోనే విజయం ఉన్నటువంటి విజయ్ గారిని సాదరంగా సప్రశయంగా.
ఆ గోల్ని రీచ్ అవ్వడానికి 24 అవర్స్ మీలో ఆ స్పార్క్ని నింపుతూ, ఏ కష్టం వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా నేను గెలవగలను, నేను ఆ గోల్ రీచ్ అవ్వాలి అనేటటువంటి కాన్ఫిడెన్స్ని కంటిన్యూస్గా స్పార్క్ చేసేటటువంటి డిజైర్నే మోటివేషన్. ఏంటి అనేది తెలుసుకోవాలి. అంటే you have to know your strengths, you have to know your weaknesses. ప్రతి వాళ్ళకి ఏదో ఒక స్పెషల్ ఐడెంటిటీ ఉంటుంది. కొంతమంది కథలు రాయగలరు, కవితలు రాయగలరు, పెయింట్ వేయగలరు, లేదా మ్యాథ్స్ బాగా చేస్తారు, సైన్స్ బాగా చేస్తారు, సోషల్ అంటే ఇష్టం, ఇంగ్లీష్ అంటే ఇష్టం. ఇట్లా మనకంటూ ఒక స్పెషల్ టాలెంట్, స్పోర్ట్స్ అంటే ఇష్టం, డాన్స్ చేసే వాళ్ళు ఉంటారు, సింగింగ్ చేసే వాళ్ళు ఉంటారు. ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు లైఫ్లో. సో మన స్ట్రెంగ్స్ మనం తెలుసుకొని ఈ స్ట్రెంగ్త్ని నేను ఇంకా ఇంకా స్ట్రాంగ్ చేసుకోవాలి. కొన్ని వీక్నెసెస్ ఉంటాయి చాలా మందికి. మేము స్పోర్ట్స్లో అంత యాక్టివ్గా లేము, దాన్ని ట్రై చేయాలంటే you have to start from now. ఆ గోల్ని ఎంచుకొని దాన్ని రీచ్ అయ్యేటటువంటి డిజైర్ని పెంపొందించుకొని దాని కంటిన్యూటీ ఎక్కడ బ్రేక్ కాకుండా చూసుకోవడమే మోటివేషన్ అంతే. కానీ అందరూ ఏం చేస్తాం, ఏదో కొన్ని మంచి మాటలు విన్న వెంటనే ఆ రోజు చాలా చెయ్యాలనుకుంటాం, రెండో రోజు నిద్రపోయి లెగ్గానే మర్చిపోతాం. That is not motivation. So you asked me how to be motivated. That strong desire. చాలామంది ఇందులో క్రికెట్ చూడటానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. దానికి ఎప్పుడో వచ్చే నెలలో ఈ ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది, నా ఫేవరెట్ ప్లేయర్ ఆ టీంలో ఉన్నాడు అంటే ఈ రోజు నుంచే రోజులు కౌంట్ చేసుకుంటామా లేదా? చేసుకుంటాం. తర్వాత ఆ రోజు క్రికెట్ చూడటానికి మనం ముందే ప్రిపేర్ చేసుకుంటాం. నాకు క్లాసెస్ ఉన్నాయా, ఏ టైంలో వస్తుంది, ఇంటికి వెళ్ళి చూడొచ్చా లేదా. తల్లిదండ్రులు కూడా ముందే నీ మూడ్ ఇప్పుడు బాగుందా అని అడుగుతారు. ఆ బాగుంది అనగానే నేను ఆ రోజు అది క్రికెట్ చూడాలి, నాకు అనుమతి ఇవ్వమని అడుగుతారు. Why all this planning, preparation and continuous effort is being done? It is only because you like it. So ఆ లైక్, నాకు అది ఇష్టము, డిజైర్, కోరిక, తృష్ణ, తపన, ఆశయం, ఆలోచన, ఆవేదన, వీటన్నిటినీ కంటిన్యూస్గా నా గోల్ రీచ్ అయ్యేంత వరకు నేను చూసుకుంటే.